హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఆంధ్రప్రదేశ్లో రాజమండ్రి దగ్గర ఆలమూరు గేదెల మార్కెట్కి వచ్చాము. ఈ బర్రె 1,05,000కి సేల్ అయింది. చూడొచ్చు, ఇది థర్డ్ లాక్టేషన్ బర్రె అని చెప్తున్నారు. ఇది రోజుకు 10 లీటర్లు పాలు ఇస్తుందంట, ఉదయం 5 సాయంత్రం 5. ఇది డెలివరీ అయ్యి 1 వీక్ అయిందంట. చూడొచ్చు దీని అటర్ క్వాలిటీ. ఇది తొలిచూరు పడ్డ. ఇది 99,000కి సేల్ అయింది. చూడొచ్చు దీని అటర్ క్వాలిటీ. ఇది డెలివరీకి ఇంకా 1 వీక్ టైం ఉందని చెప్తున్నారు. చూడొచ్చు దీని రింగ్ క్వాలిటీ. బర్రె 1,00,000 రూపాయలు చెప్తున్నారు. రేట్ అయితే ఫిక్స్ ఏం కాదు. దీన్ని అయితే 90,000 దాకా అడిగారు ఇప్పటి వరకు. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాజమండ్రి దగ్గర ఆలమూరు గేదెల మార్కెట్కి వచ్చాము. చూడొచ్చు, ఈ మార్కెట్కి అన్ని ముర్రా గేదెలు, గ్రేడెడ్ ముర్రా గేదెలు వస్తుంటాయి. ఈరోజు డేట్ వచ్చేసి 22 జూలై 2025. ఈ మార్కెట్కు అన్ని నిండు సుడి గేదెలు వస్తుంటాయి. ఈని వారం 10 రోజులు అయిన గేదెలు కూడా ఎక్కువగా వస్తుంటాయి. చూడొచ్చు, ఈ మార్కెట్కు ఎక్కువగా తొలి ఈత గేదెలు అంటే మొదటి ఈత గేదెలు, రెండవ ఈత గేదెలు, మూడో ఈత గేదెలు ఎక్కువగా వస్తుంటాయి. ఓన్లీ ఈ మార్కెట్కు ముర్రా, గ్రేడెడ్ ముర్రా గేదెలు మాత్రమే వస్తుంటాయి. ఈ మార్కెట్లో గేదెల ధర వచ్చేసి 90,000 నుండి 1,00,000, 1,10,000, 1,20,000, 1,40,000 వరకు ఉంటాయి. ఈ మార్కెట్ నుండి ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ అందుబాటులోనే ఉంటుంది. చూడొచ్చు, ఇది తొలిచూరు పడ్డ. ఇది కూడా తొలిచూరు పడ్డే. ఇది సెకండ్ లాక్టేషన్ బర్రె అయితే హెవీ సైజ్ ఉంది చూడండి. ఇది ఈ వీడియో కొత్తగా చూస్తున్న వాళ్ళు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇది ఎక్కువ రైతు మిత్రులు చేరే అవకాశం ఉంటుంది. ఛానల్కి వాట్సాప్ గ్రూప్ ఉంది. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి, నేనే గ్రూప్లో యాడ్ చేస్తాను. కామెంట్ సెక్షన్లో, డిస్క్రిప్షన్లో వాట్సాప్ లింక్ ఇస్తాను. లింక్ క్లిక్ చేయగానే గ్రూప్లో జాయిన్ అవుతారు. మార్కెట్కి వచ్చిన మొత్తం గేదెలను చూపిస్తాను చూడండి.
మరి.
మీ అల్లుడు గారు చేయడండి సూరంపూడి పూర్ణ దుర్గా.